నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జేకే కాలనీలో గల సెయింట్ జాన్స్ మరియు హెబ్రోన్ చర్చిలలో ఘనంగా ఈస్టర్ పండుగను జరుపుకున్నారు. క్రైస్తవులకు ఈస్టర్ ముఖ్యమైన పండుగని, యేసు మరణాన్ని జయించి సమాధి నుండి లేచిన రోజు అని, ప్రపంచమంతా ఈ రోజున భక్తి శ్రద్ధలతో ప్రార్థనలతో పండుగను ఘనంగా నిర్వహించుకుంటారని పాస్టర్లు తెలియజేశారు.
మహిమను మనం కూడా కలిగి ఉండి ఆయన పునరుత్థానపు సాక్షులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో పేదల కొరకు, అభాగ్యుల కొరకు, నలిగి విరగొట్టబడేటువంటి వారి కొరకు ఈ భూలోకానికి వచ్చి తన గొప్ప పరిచర్య చేస్తున్నాడు. కాబట్టి అటు విలువలను మనం ధరించుకొని ఈ చక్కటి ఈస్టర్ పండుగ పర్వదినాన మనమందరం కూడా దేవుడి నామంలో దీవించబడదాం. దేవుడి కృప దయచేయను గాక. ఆమేన్. Sandra Sahasra, Vemuri Samuel, Pagolu David, Pagolu David గారు, Piyali Pranav, Piyali Srikar, Pendakatla Purvi. Thank you very much అండి. ప్రైజెస్ ఏదో చిన్న కాంప్లిమెంట్ గా ఆ, చర్చి శుభ్రపరిచినటువంటి వారికి ఇవ్వడం జరుగుతుంది.
యేసుక్రీస్తును ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాల్గొన్నట్టు ఎట్టుదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని దానిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, పునరుత్థానం అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైనదో ఆలోచన చేయాలి. ఒక ఫిలాసఫర్ పౌలు గారు అంటే ఆయన గొప్ప విద్య ఆ రోజుల్లో కలిగినటువంటి వాడు. ఆ కనబడకుండా పిలిచాక ఆయన పరలోకంలోనికి వెళ్ళిపోయాడు. పరలోక సింహాసనంలో ఆయన కూర్చొని ఉన్నాడు. అంటే దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన మంచి విషయాలు ఏంటంటే, ఈ మరి క్రిస్మస్ రోజున మనం ఏం తీర్మానం చేసుకుంటాం? ఏం తీర్మానం చేసుకుంటాం? ప్రభా, ఈ లోకాన్ని, ఈ పాప లోకంలో ఉన్న మనుషులు రక్షించడానికి మీరు వచ్చారు కనుక నేను కూడా పాపినే ప్రభా, నన్ను కూడా మార్చు ప్రభా. మరి నీవేదైతే లోకంలో పుట్టావో నేను కూడా రెండవ జన్మ ఎత్తి ఆ పునరుత్థానంగా అంటే ఆ, పునర్జన్మనెత్తి నా జీవితంలో మంచివాడిగా సాగాలని ప్రభు కోరుకుంటాడు. చూసారా? అలాగే ఇప్పుడు పునరుద్ధానం, సారీ పునర్జన్మ మొదటంటే యేసు ప్రభు వారి జననం, తర్వాత ఆయన లైఫ్, చివరికి వచ్చేసరికి ఏం కనబడింది? ఏం కనబడింది అంటే పునరుత్థానం. అంటే ఆయన సమాధిని, పాతాళ శక్తులను, సమస్తాన్ని జయించి విజయుడై పరాక్రమశాలి ఏం చేశాడు? ఆయన తిరిగి లేచాడు ప్రియులారా. అంటే ఇప్పుడు ఏమంటున్నాడు? నేను కూడా అటువంటి ఎక్స్పీరియన్స్ నేను కలిగి ఉండాలి అంటున్నాడు. కూడా తిరిగి క్రొత్త జన్మ జన్మించాలి. యేసు ప్రభువు పెరిగారు కనుక తల్లి దగ్గర, తండ్రి దగ్గర నేను కూడా ఆత్మిక మరి నా ఆత్మీయ తల్లిదండ్రుల దగ్గర పెరగాలి, సహవాసంలో పెరగాలి. యేసు ప్రభు వారు మరి గొప్ప కార్యాలు చేశారు కనుక నేను కూడా నా సాక్షి చెప్పి ప్రార్థన చేసి గొప్ప కార్యాలు చేయాలి. యేసు ప్రభు వారు ఆఖరికి వచ్చారు ఏం చేశారు? సిలువను గురించి ఆలోచన చేసి సిలువకు సిద్ధపడి సిలువను మోసి దెబ్బలు తిని ఆఖరి గొల్గొతా కొండపై ఆయన ఏం చెప్పారు? సిలువ మీద చనిపోయారు. మరి మనకు కూడా ఏం కావాలా? ఏం కోరుకోవాలా చెప్పండి? మీరు అందరూ తెలుగులో యూత్ అంటే మీరు ఇంట్లో అనమంటారు. యూత్ మీటింగ్ పెట్టాలి పాస్టర్ గారు అసలు కనీసం నెలకు రెండు సార్లు అన్న. ఏంటంటే ఆయన ఆయన పుట్టాడు. మనము కూడా ఏం కావాలట? మనము మన ఎవరి కొరకు చనిపోనక్కర్లేదు, మనము మన శరీర స్వభావం విషయమే చనిపోవాలి అని బైబిల్ చెప్తుంది ప్రియులారా. కనుక బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేసినప్పుడు మరి ఈ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూడగలం ప్రియులారా. అపోస్తలుడైన పౌలు ఆయన ఏం చెప్పారో ఒకసారి చూడండి. నేను పునరుత్థానుడై క్రీస్తు దగ్గర దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పినటువంటి ప్రభు సారీ పౌలు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. క్రీస్తు ఏ మాదిరి ఇచ్చాడు మాకు? క్రీస్తు ఎటువంటి మాదిరిని మాకు చూ మొదటి పత్రిక రెండు ఎనిమిది ఒకటి త్వరగా. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఆయన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయేటువంటి ఇలా ఏం చేశాడు ఆయన? మాదిరి ఉంచిపోయాడు. మోడల్ లైఫ్ ఏంటి? ఆయన ప్రారంభం నుంచి పేతురు ప్రభుతో నడిచారు, ప్రభుతో ఉన్నారు, ప్రభుతో సాగారు కనుక చాలా మరి పరలోకం చేరడానికి, మరి పునరుత్థానం చెందడానికి ఎటువంటి మోడల్ లైఫ్ చూపించాలో అనేటువంటిది ఇక్కడ.
మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.